హాయ్ అండి అందరికీ. కాకరకాయ కూర చేస్తే చాలా నూనె పడుతుంది అని బాధపడుతున్నారా? చాలా తక్కువ నూనెతో ఎంతో టేస్టీగా కాకరకాయ వేపుడు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే చెప్పాలనుకుంటున్నాను. అది ఎలాగో చూడండి. ఫస్ట్ అయితే మనం నేను పావు కిలో కాకరకాయలు తెచ్చానండి. ముందుగా కాకరకాయల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి ఇలా మీడియం సైజులో చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత పైన ఏం తీయవసరం లేదు, శుభ్రంగా కడుక్కొని ఇలా కోసుకుంటే చాలు, ఏమీ తీయవసరం లేదు. తర్వాత ఏం చేస్తారంటే కొంచెం మజ్జిగ కొంచెం మజ్జిగ కొంచెం తొలక చింతపండు, కళ్ళుప్పు కొంచెం మూడు వేసి బాగా ముక్కల్ని పైకి కిందకి ఎగరేసి పొయ్యి మీద పెట్టండి. ఒక్క పది నిమిషాలు ఉడకనియండి. ఆ మజ్జిగ అంతా ఎగిరిపోయిన దాకా కొంచెం ఉడకనియండి. ఉడకనిచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఇలా కొంచెమే నూనె ఎక్కువ పట్టద్ది. ఇలా ఇలా చేస్తే నూనె తక్కువ పడుతుంది అనమాట కాకరకాయ వేపుడికి. లేదంటే పావు కిలో నూనె తక్కువ పట్టదు అనమాట. కొంచెం నూనె వేసి ఇలా ఏగనివ్వాలన్నమాట. ఇలా ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలన్నమాట. ఈ ముక్కలను తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని, నూనె చూసారా కొంచెమే, యాభై గ్రాములు కూడా పట్టదు. అదే మామూలుగా అనుకోండి చాలా నూనె పావు కిలో తక్కువ పట్టదు, కాకరకాయలకి నూనె ఎక్కువ పడుతుంది. ఇలా నేను చెప్పినట్లు చేస్తే కొంచెం నూనె పడుతుంది. నూనె ఎంతో లేదు అక్కడ చూడండి. ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఆ మిగిలిన నూనె ఉంది కదా, దాంట్లోనే తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని వేయించుకోవాలి. అంటే నాకు ఫోన్ పట్ వీడియో తీసేవాళ్ళు లేక నేను ఇలా చేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు అన్నీ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఎందుకంటే కారంలో అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే నూనె తక్కువ పడుతుంది, తినటానికి కూడా మనకి ఎంతో టేస్టీగా ఉండి కాకరకాయ వేపుడండి. విడిగా మనం కాయలు కాయలు వేయించుకున్నా లేదంటే ఇలా ఉడకపెట్టకుండా వేయించుకుంటే నూనె చాలా పడుతుంది. ఇలా అయితే నేను చెప్పిన విధంగా చేసుకోండి, అసలు నూనె పట్టదు. ముందుగా మజ్జిగలో ఉడకపెట్టండి. కాకరకాయ ముక్కలు చిన్న సైజు ముక్కలు కోసుకొని, ఇలా ఈ సైజు ముక్కలు కోసుకొని, కొంచెం మజ్జిగ, కొంచెం చిన్ని తొలక చింతపండు, కళ్ళుప్పు కొంచెం ఎక్కువ వేయొద్దు, వేసి బాగా ఎగరేసి అటు ఇటు పొయ్యి మీద పెట్టి ఒక పది నిమిషాలు ఉడకనియండి. ఆ ఉడికిన ముక్కల్ని చల్లార్చిన తర్వాత ఎర్రగా వేయించుకోండి. ఇలా చూసారుగా ఎలా ఎర్రగా వేగినాయి. అలా వేయించుకున్న తర్వాత ఇలా పోపు దినుసులు ఇవన్నీ వేసుకో. తాలింపు గింజలు వేగిన తర్వాత ఇలా ఈ ముక్కలు కూడా వేసి కారం వేసుకోవటమే అంతే. గుమ్మగుమ్మలాడే కాకరకాయ వేపుడు రెడీ. చూస్తుంటేనే.